కరెంటు లేని రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల కరెంటును తెచ్చింది KCR గారా కాదా? కరెంటు సమస్య పరిష్కారం చేసి, మంచినీళ్ళ సమస్య పరిష్కారం చేసి, గ్రామాలలో చెరువులు బాగు చేసి, గ్రామాలలో గోదావరిని, కృష్ణను అక్కడి నుండి నీళ్లు తీసుకొచ్చి వ్యవసాయాన్ని బాగా చేసి, హైదరాబాద్లో ఇగో ఇట్లాంటి షేక్పేట ఫ్లైఓవర్ లాంటి ఫ్లైఓవర్లు ఒకటి కాదు, రెండు కాదు, నలభై రెండు నలభై రెండు ఫ్లైఓవర్లు, ఇగో ఇట్లాంటి షేక్పేట లాంటి బ్రిడ్జులు నలభై రెండు ఫ్లైఓవర్లు కట్టి హైదరాబాద్లో ఇక్కడ అభివృద్ధి, పల్లెలలో అక్కడ అభివృద్ధి చేసి మొత్తానికి మన రాష్ట్రాన్ని భారతదేశంలో నెంబర్ వన్గా నిలబెట్టింది KCR గారు. పుట్టిన బిడ్డకు KCR కిట్టు, అట్లాగే పెళ్లి చేసుకుంటే షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి పేరు మీద లక్ష నూట పదహారు రూపాయలు, ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు ప్రభుత్వ ఆసుపత్రిలో, మగబిడ్డ పుడితే పన్నెండు వేల రూపాయలు. అందరినీ ఆదుకున్నది KCR ప్రభుత్వం. రెండు వందల రూపాయలుండే పెన్షన్ Congress ప్రభుత్వంలో దానిని రెండు వేల రూపాయలు చేసింది KCR గారి ప్రభుత్వం. ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైన మేలు చేసే ప్రయత్నం చేసింది తప్ప ఎక్కడ కూడా పొరపాటున ఎవరికి నష్టం చేయలేదు KCR గారు.